Praise the lord. ప్రభు పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడు, ఆయన ఏమి చెప్పబోతున్నాడు, నా ప్రభు నాతో ఏమి సెలవివ్వబోతున్నాడని అనుకుంటున్నారా? ప్రభు మీతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వారిలో ఒంటరి అయిన వాడు వాడు వెయ్యి మంది అవుతాడంట. హల్లెలూయా. అంటే పది వందల మంది అవుతాడు. అంటే నాకెవ్వరూ లేరే, నన్నెవ్వరూ ఆదరించటం లేదే, నాకు చాలామంది ఉన్నారనుకున్నాను, ఈ ఆపద సమయంలో నాకెవరూ అండగా లేరే అని నువ్వు అనుకుంటున్నావు కదూ. అవును, నీకెవ్వరూ లేకపోవచ్చు, కానీ ప్రభు నీకు తోడున్నాడు. నీవు పడుతున్న ఈ ఒంటరి వేదనలో, నీవు అనుభవిస్తూ ఉన్న ఈ కన్నీటి బాటలో నా ప్రభు నీకు తోడున్నాడు. అందుకని అంటున్నాడు, నీవు నాకు ప్రభువా అని పిలువగానే నేను ఉన్నాను అని మాట్లాడుతున్నాను అంటున్నాడు ప్రభువారు. అవును, నీవు పిలువగానే ప్రభు పలుకుతాడు, నిన్ను పది వందలుగా మారుస్తాడు. అంటే పది వందల మంది జనము, వెయ్యి మంది జనమునకు ఎంత బలం ఉంటుందో దేవుడు నీ ఒక్కని జీవితంలో అంత శక్తిని, అంత గౌరవాన్ని, అంత గొప్పతనాన్ని, అంత ధనమును, అంత శక్తిని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నువ్వు విడువబడవు. నువ్వు సాక్షాత్తు జీవము కలిగిన దేవుని బిడ్డవు. నువ్వు ఒంటరి దానిగా నిన్ను విడిచిపెట్టడు. వారిలో ఒంటరి అయిన వాడు, ఒక్కదానివైనా ఒక్కడివైనా, ఎవరు లేరనుకుంటున్నావు అనుకోవద్దు. దేవుడు నీతో ఉన్నాడు. ఈరోజు ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడి నిన్ను బలమైన జనముగా మారుస్తాడంట. ఆమేన్. బలమైన జనం దగ్గరికి అనేక మంది పోగుపడతారు. అలాగే రాబో కాలమందు ఈరోజు ఒంటరిగా ఉన్నాను, ఒంటరి కుటుంబము, ఒంటరి ఇల్లు, ఒంటరి వాడను అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ చుట్టూ ఉన్న జనులంతా నీ దగ్గరకు వచ్చి సహాయము కోరే అంత గొప్ప స్థాయికి దేవుడు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఖచ్చితంగా నడిపించబోతున్నాడు. నీవు నమ్మిన ఎడల నీవు దేవుని మహిమను చూస్తావు. యెహోవా తగిన కాలము నీ కార్యము నెరవేర్చబోతున్నాడు. నీకంటూ ఒక సమయాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమయంలో ఈ కార్యాన్ని ఆయన నెరవేర్చబోతున్నాడు. నువ్వు దీవించబడబోతున్నావు కదా. నమ్ముతున్నావా? అయితే కన్నులు మూసి ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రభా, ఒంటరి వాళ్ళమని అనుకుంటూ, ఒంటరి దానమని అనుకుంటూ, ఒంటరి కుటుంబం అనుకుంటూ, మేము తక్కువ జనం అనుకుంటూ బ్రతుకుతున్న బిడ్డలందరికీ ప్రభా మీ శక్తిని, మీ బలమును, మీ ఆశీర్వాదమును దయచేయి. ప్రభా, నీవు దీవించడానికి సిద్ధంగా ఉన్నావు ప్రభా. నాయన, నీ ఆశీర్వాదం పొందుకొని పిల్లలు కృపలు వర్ధిల్లునట్లు సహాయం చేయమని ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు తెలియజేస్తున్నాను. చేతుల్లో ఉన్న నీళ్లను, నూనెను, ద్రాక్షరసమును నీ బిడ్డలు త్రాగినప్పుడు, వ్రాసుకున్నప్పుడు, సిలువ ముద్ర వేసుకున్నప్పుడు అద్భుత కార్యాలు చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దయగల దేవుడు మీకు ఈరోజు తోడై ఉండి గొప్ప చెయ్యునుగాక.
ఆ కార్యము ఈరోజే ఆయన ప్రారంభించును గాక. Praise the Lord.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కర్నూలులో జూలై పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజు థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మిర్యాలగూడలో జూలై పదమూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. అడ్డాడలో జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సిలువ మిషన్ స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, అడ్డాడ. తాడేపల్లిగూడెంలో జూలై పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం రేణుకా ఫంక్షన్ హాల్, కొండయ్య చెరువు రోడ్, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూలై పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో జూలై పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూలై పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూలై ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. వినుకొండలో జూలై ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఆరు సంవత్సరాల నుంచి నేను లేవలేను, కూర్చుండలేను, తిరగని హాస్పిటల్ లేదు. ఆరు ఏళ్ళ నుంచి నేను బట్ట కూడా కట్టుకునే పరిస్థితులు లేదు.
కానీ పిచ్చోళ్ళు ఎందుకు ఇట్లా పిలుస్తారని మా మమ్మీ పేరు పెట్టి పిలిచింది. అక్కడ బయట పార్కింగ్ దగ్గరనే పడి ఉన్నది, అసలు ఎవరు లేదు, కూర్చుని లేదు, అసలు అసలు పిచ్చిది లే, మనకెందుకులే అని నేను వచ్చేసిన. ఆ నడవలేని స్థితిలో త్రీ మెంబర్స్ వచ్చి ఇక్కడ తీసుకొచ్చినాం.
కండవే.
అదే ప్లేస్లోనే మీరు తైలాభిషేకం పూర్తిగా స్నానం చేసేలాగా పోసారు. త్రీ టైమ్స్ వచ్చింది. ఇప్పుడు సాక్ష్యం చెప్పుకోవడానికి వచ్చింది.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
నా
ఇంటిలో కేవలం అక్కడక్కడ మాత్రమే ఏదన్నా బల్ల పట్టుకోనో స్టూల్ పట్టుకోనో అక్కడ అక్కడక్కడే ఉండేటువంటి స్థితి నుండి ఇలా ఆరు సంవత్సరాల నుండి అంట.
తిరిగాడు దాన్ని మంచం మీద పండుకునేదాన్ని. ఆరు సంవత్సరాల నుంచి కింద కూడా కూర్చుండేది దాన్ని. కానీ
ఇప్పుడు ఈ బాబు ఈమె యొక్క
తీసుకొచ్చిండు, ఎత్తుకొచ్చిండు నన్ను పోయిన నెలల, ఐదో నెలల మూడో నెలల ఎత్తుకొచ్చి
వాళ్ళు మోసుకుని వచ్చారంటండి. ఈమె ఎప్పుడైతే పేరు పెట్టి వీళ్ళ అమ్మగారిని పిలిచారో, అమ్మ నిన్ను ఎవరో పిలుస్తున్నారు అనగానే చూడగానే ఈమె ఏమిండి ఎట్లా ఉందని చెప్పేసి అప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి మోసుకొని ఇక్కడ తీసుకొచ్చారంట.
తీసుకొచ్చి
తీసుకొని వస్తే లేవలేని పరిస్థితి.
ఐదో
ఆ పరిస్థితుల్లో ప్రార్థనా తైలం ఆవిడ మీద సమృద్ధిగా పోసి ప్రార్థన చేసి ఆశీర్వదించి అభిషేకించిన తర్వాత అంజూర ఫలం ఇచ్చిన తర్వాత ఈ రోజున ఒంటరిగా నడుచుకుంటూ వచ్చి ఐదు వేలు కానుకిచ్చి ప్రభుని కనపరిచింది. టీవీ పరిచర్యకు నన్ను బాగు చేసిన దేవుడు లోకాన్ని బాగు చేయాలి, నన్ను బాగు చేసిన దేవుడు అనేకులకు స్వస్థత ఇవ్వాలని టీవీ పరిచర్యకు స్పాన్సర్ చేయడం జరిగింది.
నాలుగో నెల,
ఇప్పుడు ఎన్నో నెలమ్మా?
ఇది మూడో నెల.
మూడో నెల. చప్పట్లు కొడదాం గట్టిగా.